వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. అరె చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
భీమా గోరేగాం అమరవీరులకు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము దళిత నాయకత్వానికి, దళిత సోదరులకు అందరికీ ఒక విజ్ఞప్తి చేయదలుచుగా ఉన్నాం. ఎప్పుడే కానీ గతంలో మార్ కావచ్చు, మాంగు కావచ్చు, ఇంకా ఇతర పేరు కూడా కావచ్చు, కానీ మారుతున్న సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మన అవసరాల రీత్యా దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి కోసం, దళితులందరూ ఐక్యంగా కావడానికి కోసం మార్, మాంగ్, మాదిగ, మాల అనే పదాలను విడనాడి దళితులమే, ఏ దళితుడికి ఎక్కడ ఏమైనా కానీ దళిత అనే పదాన్ని వినియోగించి మరి మనందరి హక్కులను కాపాడుకోవటానికి అందరం ఐకమత్యం కావాల్సిన సమయం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆనాడు మనువాదులు మనల్ని ఊచకోత కోసిన సంగతి మరవలేం. మరి ఆనాడు ఏదో అగ్రవర్ణాలు ఉన్నారో వారు మనల్ని చంపిన సంఘటనలు మరవలేం. మూతికి ముంత, వెనకాల చీపురు, పాదాలు ఎక్కడ పడతాయి అని చెప్పేసి చీపురు కట్టిన చరిత్రను కూడా మనం మరవలేం. అది మరి దాన్ని గ్రహించినటువంటి అంబేద్కర్ గారు దళితులందరినీ సమీకృతం చేసి, ఐకమత్యం చేసి, మరి రాజకీయ పోరాటంగా, ఆత్మగౌరవ పోరాటంగా ఆయన ఎనలేని కృషిని మనం ఇంకా మరవద్దు. మరి అందుకోసమే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దళిత నాయకత్వం ప్రతి వారు దళితులం అనే పదాన్ని వాడి ఎక్కడ ఏమైనా కానీ మాలనా మాదిగనా అని ఆలోచించకుండా మనం గతంలో 30-35 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం మరి మనం ముందుకెళ్ళి ఎక్కడ ఏం జరిగినా కానీ ఐకమత్యంగా ఉద్యమం చేపట్టినప్పుడే అంబేద్కర్ ఆత్మ శాంతిస్తుంది, గోరేగాం యొక్క అమరవీరుల ఆత్మలు శాంతిస్తాయని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆర్మూర్ పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర 1818 జనవరి 1వ తారీఖున దాదాపు 208 సంవత్సరాల క్రితం జరిగినటువంటి భీమా కోరేగావ్ యుద్ధానికి సంబంధించి అందులో అమరులైనటువంటి 23 మంది మహర్ రెజిమెంట్ యోధులను స్మరించుకుంటూ వారి పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇలా ఆర్మూర్ పట్టణంలో ఉన్న అన్ని దళిత సంఘాలు, బుద్ధిస్టు సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దాదాపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భీమా కోరేగావ్ గురించి, ఆ యుద్ధం జరిగినటువంటి తీరును గురించి వారు చెప్పి ఉండకపోతే ఈ దేశంలో ఈ చరిత్ర అనేటువంటిది పూర్తిగా మరుగున పడిపోయేటువంటి పరిస్థితి ఉండే. ఈ దేశంలో యుద్ధాలు అనేటువంటివి ప్రధానంగా ఆధిపత్యం కోసము, అధికారం కోసము ఒక దేశం మరొక దేశంపై, ఒక రాజ్యం మరొక రాజ్యం పైన దండెత్తుతున్నటువంటి సందర్భం లోపల మాకు సమానత్వం కావాలని చెప్పేసి, మాకు అణిచివేతకు వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా మేము మనుషులమే, మాకు సమన్యాయం చేయాలని చెప్పేసి, మాకు హక్కులు కల్పించడం చెప్పేసి చరిత్రలో జరిగినటువంటి యుద్ధం ఏదైనా ఉన్నది అంటే అది భీమా కోరేగావ్ యుద్ధం మాత్రమే. ఆ యుద్ధం ద్వారా ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన ప్రజలకు చదువుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ భీమా కోరేగావ్కి వెళ్లి అక్కడ మరణించినటువంటి, ఆ యుద్ధంలో అసువులు బాసినటువంటి వీరులకు సెల్యూట్ చేసి ఈ దేశంలో అణగారిన కులాలకు హక్కులు ప్రసాదించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పోరాటాన్ని భావితరాలకు తెలియజెప్పేందుకు మొత్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.